Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం పరిధిలోని కుక్కల గూడూరు, రామారావుపల్లి, పెద్దంపేట గ్రామాల ఉపాధి హామీ కూలీలను రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ కలిసి రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి కూలీలు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మే పదమూడు నాడు పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో B R S party, B J P, Congress local గోదావరిఖనిలో ఉండేటువంటి మనిషి, ఇంతకుముందు హైదరాబాద్ నుంచి వచ్చి ఎంపీగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఉండేది. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళల్లో కూడా వివేక్ కొడుకు వెంకటస్వామి మన్మడు కాంగ్రెస్ తరఫున చేతి గుర్తు తరఫున పోటీ చేస్తా ఉన్నాడు. బీజేపీ తరఫున గోమాస శ్రీనివాస్ గారు పోటీ చేస్తా ఉన్నారు. కొప్పుల ఈశ్వరన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున చేస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ తరఫున చేసే కొప్పుల ఈశ్వరన్న మాత్రమే లోకల్ గా గోదావరిఖనిలో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి దయచేసి ఈసారి కొప్పుల ఈశ్వరన్నకు అవకాశం కల్పించండి. ఎందుకు అనంటే మొన్నటి ఎన్నికలలో మనందరూ కూడా ఇవాళ ఎన్నుకున్నటువంటి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఇక్కడ ఎమ్మెల్యేగా మక్కన్ సింగ్ ను అందరు కూడా ఎక్కువ శాతం ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు ఎన్నికలకు ముందు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ముందు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందంటే రైతులకు కనీసంగా కరెంటు ఉండేటువంటి పరిస్థితి లేకుండే, రాత్రిపూట పొలాలలో పడుకునేటువంటి పరిస్థితి రైతులు ఉండేటిది. ఎప్పుడు కరెంటు వస్తుందా, ఎప్పుడు పెడతామా అనేటువంటి ఎదురు చూసేటువంటి పరిస్థితి నుండి కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఆనాడు రైతులకు పంట సహాయం ఏ ముఖ్యమంత్రి కూడా, కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు పరిపాలన చేసింది, పంట సహాయం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎవరు కూడా చేయలే. కేసీఆర్ గారు మాత్రమే పదివేల రూపాయలు పంట సహాయాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అందించినటువంటి పరిస్థితిని కూడా మనం కళ్ళారా చూసినాం. దాని తర్వాత ఆసరా పెన్షన్ రెండు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే రెండు వేల రూపాయలు కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు ఇవ్వడం జరిగింది.